Friends, welcome to Raja Truck Vlogs two three two four. నిన్న మనం అయితే సిద్దిపేట నుంచి అయితే పామరగాయలు వేసుకొస్తుంటే మనం మర్రిపేట దగ్గరలోకి వచ్చాకైతే RTO ఆపారు. RTO ఆపితే మనం అయితే కాటా స్లిప్ ఇస్తే మన దాంట్లో నాలుగు టన్నులు ఎగస్ట్రా ఉంది. ఎగస్ట్రా ఉంటే ఏమో ఏమన్నారంటే ఫస్ట్ అయితే కేసు రాతం కొత్తగూడెం వెళ్ళి కట్టుకోండి అని చెప్పారు. సరే అని చెప్పాను. బతిమలాడు చాలాసేపు బతిమలాడు, సార్ టన్నేజ్ వచ్చేసింది సార్, మరి అవి పాములకి లెక్కే చెప్పలేం కదా సార్ టన్నేజ్ అయ్యింది అంటే, నువ్వేమని అనుకోమా ఖచ్చితంగా అయితే కేసు కట్టుకోవాల్సిందే అని చెప్పిండు. ప్రస్తుతానికి అయితే మనకైతే ఒక లెటర్ ఇచ్చిండు, రాసి మన సంతకం పెట్టాం. పెట్టిన తర్వాత అయితే మనం కొత్తగూడెం వెళ్ళి అయితే కట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పటివరకు అయితే మనం టన్నేజ్ తోలలేదు కాబట్టి మొదటిసారి టన్నేజ్ వచ్చాక ప్రస్తుతానికి ఇదే మొదటి మొదటి కేసు ఇది మనకైతే రాసింది. మనం అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే టన్నేజ్ వచ్చిన కాడి నుంచి అయితే మనం భయపడుతూ భయపడుతూ రావాలి. అదేవిధంగా రోడ్ల మీద తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం పాసింగ్ వెళ్తే మనల్ని ఎవరు కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే మనకైతే పాసింగ్ లోడ్ కాబట్టి మనం అయితే టన్నేజ్ చేసుకున్న కాడ నుంచి ఆర్టీఓకి అందరు భయపడుకు భయపడుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అందుకే మనం అయితే మనం అయితే మనం తోలే బళ్ళు అయితే మా ఎక్కువ ఎక్కువ శాతం అయితే కొందరు అయితే టన్నేజ్ తోలుతారు, మనం అయితే పాసింగే తోలుతాము. పాసింగ్ తోలడం వల్ల అయితే మనకు భయం లేక ఎవరికి ఇబ్బంది లేకుండా మనం వెళ్తూ ఉంటాము. టన్నేజ్ తోలడం వల్ల అయితే అక్కడ RTO వాళ్ళకి అందరికి భయపడుకుంటూ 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 వెళ్ళాలి. అందుకే మనం అయితే కొంచెం పాసింగ్ తోలుకొని చాలా జాగ్రత్తగా ఉంటాము. మనకైతే ఇబ్బంది అయితే లేదు ప్రస్తుతానికి. ఈ కేసు అయితే ఐదు వేలు ఆరు వేలు అయితే రాశారు, పూర్తిగా అయితే మనకైతే తెలీదు. RTO ఆఫీస్కి వెళ్ళి కొత్తగూడెం వెళ్ళి కట్టాలంట. ఆ లైసెన్స్ నూను రికార్డు మొత్తం పట్టుకొని వెళ్ళి చూపించి అయితే కేసు అయితే కట్టుకోమని చెప్పారు. సరేనని చెప్పాను. మనం అయితే టన్నేజ్ తోలుకొని పాసింగ్ అయితే తోలుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జే డ్రైవర్ అన్న సపోర్ట్ మీ. మనం ఫస్ట్ టైం కేసు రాశారు RTO కొత్తగూడెం జయపాల్ రెడ్డి గారు రాసింది.